ముబారక్ గడా ముబారక్ గడ కదా.
అనుగ్రహవరసిద్ధిరస్తు. శతమానం భవతి ప్రతిష్టతే ధనం ధాన్యం శతమక్షరం దీ.
ఒక లక్ష అరవై ఏడు వేల నాలుగు వందల అరవై తొమ్మిది రూపాయలు అందించడం జరుగుతుంది. Cheque C M relief fund cheque ఒక లక్ష ఆరు వేల నూట తొంభై ఎనభై రెండు వేల రెండు వందల డెబ్బై రెండు రూపాయలు ఇతనికి సీఎం రిలీఫ్ ఫండ్ ద్వారా చెక్ అందజేయడం జరుగుతుంది. ఎమ్మెల్యే గారి చేతి తొమ్మిది వేల ఆరు వందల అరవై రూపాయలు.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి. జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. ఈరోజు పండగ రోజైనా కూడా వచ్చి ప్రజల కోసం తప్పిస్తూ ఈరోజు మన ముందు వచ్చి ఈ కార్యక్రమం పాల్గొన్నందుకు వాళ్ళందరికీ కూడా, వాళ్ళ కుటుంబ సభ్యులందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అలాగే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరికీ కూడా వినాయక చవితి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రోజు ఏదైతే ఉందో నిజంగా ప్రతి ఇంట్లో కూడా పండుగ జరగాలనే సంకల్పంతోనే మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సీఎం రిలీఫ్ ఫండ్ సంబంధించి ముప్పై రెండు లక్షల ఈ చెక్కుల రూపంలో ఈ రోజు మన ప్రాంతానికి రావడం జరిగింది. అవి ఈ రోజు అందిస్తే ఆ కుటుంబానికి చాలా ఉపయోగపడుతుంది. వాళ్ళ కుటుంబంలో పండగ వాతావరణం వెలుగుతుందనే అభిప్రాయంతోనే ఈరోజు ఈ చెక్కుల పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. మనది పూర్తిగా వెనుకబడిన ప్రాంతం, పూర్తిగా కరువు ప్రాంతం. ప్రతి ఒక్కరు కూడా వ్యవసాయం మీద ఆధారపడ్డారు, వ్యవసాయ కూలీల పైన ఆధారపడ్డారు. ఏది ఒక్క రూపాయి వచ్చినా కూడా వాళ్ళ కుటుంబాలకు ఉపయోగపడుతుందనే సంకల్పంతోనే మనం ఇప్పటి వరకు కూడా రాష్ట్రంలోనే అత్యధికంగా నాకు తెలిసి మన ప్రాంతానికి సీఎం రిలీఫ్ ఫండ్ రావడం జరిగింది. అంటే ఇంకా కూడా చాలా ఉన్నాయి, అవన్నీ కూడా ఎందుకంటే చాలా అత్యవసరమైన ముందే కూడా చెప్పాం. ఏదేమైనా కూడా ప్రజల కోసం అందరూ కూడా పాటుపడాల్సిన అవసరం ఉంది. పార్టీ నాయకులు కూడా గడిచిన ఐదేళ్లలో కూడా రకరకాలు కూడా కష్టపడ్డారు. ఆ కష్టాలకు తగ్గట్టు ఫలితం ఈ గడిచే ఈ నాలుగేళ్లలో రాబోతుందనేది మనందరి అభిప్రాయం. ఒకటే మా ముఖ్యమంత్రి గారు చెప్పడం, అలాగే అలాగే నారా లోకేష్ గారు చెప్పడం ఏంటంటే, పార్టీ సంబంధించిన నాయకులు ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాళ్ళు బాధపడకూడదు, వాళ్ళకి ఎక్కడికక్కడ కావాల్సినవన్నీ కూడా సమకూర్చాల్సిన బాధ్యత, వాళ్ళకి మంచి స్థానం ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంటుందని నాకు చెప్పడం జరిగింది. అలాగే ఎక్కడ కూడా అసంతృప్తికి గురి కాకోకుండా, అసంతృప్తి ఎవరైనా కూడా అనవసరంగా లేవదీస్తే వాళ్ళపైన పార్టీ అధిష్టానం కూడా ఖచ్చితంగా చర్యలు తీసుకుంటే దానికి ఉంటుంది. ఎందుకంటే ఏదైనా తప్పుంటే ఖచ్చితంగా వాళ్ళు వచ్చి అడగొచ్చు, ఏదైనా తెలియజేయచ్చు. పార్టీ ప్రజల కోసం ఈ గడిచే ఐదేళ్ళు కూడా ప్రజలు పూర్తిగా సుఖ సంతోషాలతో ఉండాలనేది మన అందరి సంకల్పం. ఏ ఒక్క భూమి కూడా కబ్జా కాకుండా, ఏ ఒక్క వ్యక్తి కూడా నష్టపోకుండా, ఎందుకంటే గడిచిన ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వంలో అరాచకమైన పాలనకు గురైనారు చాలా మంది ప్రజలు గురైనారు. అలాగే పార్టీకి సంబంధించిన నాయకులు కూడా గురి కావడం జరిగింది. వాళ్ళందరూ కూడా ఏ రకంగా వాళ్ళు నష్టపోయినారో ఆ నష్టాన్ని ఏ రకంగా మనం పూడ్చగలం, వాళ్ళ భూములు ఏదైనా లాక్కుంటే ఆ భూములు ఎలాగా వాళ్ళకి మళ్ళీ తిరిగి స్వాధీనం చేయాల్సిన పరిస్థితి కూడా ఎంతైనా ఉంది. ఏదేమైనా కూడా ఒకటే నిజంగా చెప్తున్నా, ఈరోజు వినాయక చవితి పండుగ రోజు నాకు మా పార్టీ నాయకులే దేవుళ్ళు. ఈరోజు వినాయక చవితి ఎంత గొప్పవాడో ప్రపంచానికి, దేశానికి, నాకు మా కాన్స్టిట్యూన్సీలో పార్టీ నాయకులు కూడా అంతే గొప్పవాళ్ళుగా భావిస్తున్నారు. ఏదైనా అనవసరమైన రద్దాంతాలు చేయడానికి పోతే పార్టీ అనవసరంగా నష్టపోతుంది. ఎందుకంటే ఈ ప్రాంతంలో గడిచిన ఐదేళ్లలో చాలా ఇబ్బందులు గురైనారు పార్టీ నాయకులు. రెండు గ్రూపులుగా విడిపోయి, ఆ గ్రూపా ఈ గ్రూప్ అని విడిపోయి రకరకాలుగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇక్కడ ఒకటే నేను చెప్తున్నా, నిస్వార్థంగా పార్టీ కోసం, ప్రజల కోసం, పార్టీ నాయకుల కోసం పనిచేయడానికి వచ్చాను తప్ప నా స్వార్థం కోసం ఏది కూడా నేను చేయను. ఈ రోజు ఇంకొక విషయం కూడా మీకు తెలియజెప్పాలి. అంటే రాబోయే కాలంలో ఎలా ఉంటుందో నాకు తెలియదు, కానీ ఈ రోజు వరకు కూడా నాకు ఎమ్మెల్యే కోటాలో ఇచ్చిన జీతాన్ని కూడా ఒక్క రూపాయి కూడా నేను వాడుకోలేదు. ఆ రోజు అవసరమైతే అందరికీ చెప్పి ఈ జీతం అంతా కూడా ఎవరికి ఉపయోగించుకోవాలో కూడా ఖచ్చితంగా తెలియజేస్తాను. ఒక రెండే రెండు నెలలు జీతం మాత్రం ఒకటి ఒక ట్రస్ట్కి ఇచ్చాము. ఆ రోజు మొదటి నెల జీతం వచ్చే వాళ్ళ భూములు కూడా ఇస్తున్నారు. వాళ్ళకి నమ్మకం, చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్న నమ్మకం, ఎన్డీఏ కూటమి మీద ఉన్న నమ్మకం, అలాగే మనం ఖచ్చితంగా చేస్తాం. వాళ్ళ నమ్మకం ఎక్కడ కూడా పోకోకుండా వాళ్ళకన్నీ కూడా రైతులకందరూ కూడా వాళ్ళకి ఖాతాల్లో డబ్బులు వచ్చే ఏర్పాటు కూడా చేస్తామని కూడా చేయడం జరిగింది. ఏదైతే కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ పథకాలు కూడా మనం అన్ని కూడా అమలు చేస్తూ వస్తున్నాం. సూపర్ హిట్ సభ సెప్టెంబర్ ఆరో తారీఖు అనంతపురం నడిబొడ్డున జరగబోతుంది. మన ప్రాంతం నుంచి కూడా ప్రజలందరినీ కూడా సూపర్ హిట్ సభకి సూపర్ హిట్ గా మన ప్రాంతం కూడా పోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే ఈ super success, super hit, super six పథకాలు సూపర్ హిట్ కావడం చంద్రబాబు నాయుడు కృషి, పవన్ కళ్యాణ్ గారి కృషి, అలాగే నారా లోకేష్ బాబు గారి కృషి, నరేంద్ర మోడీ గారి సహకారంతో మన ప్రాంతానికి అన్ని పథకాలు కూడా అమలు కావడం, ఆ సభ మొట్టమొదటి సభ మన అనంతపురంలో పెట్టడం కూడా, అనంతపురం జిల్లాలో పెట్టడం కూడా మన మన మీద ఉన్న ఎంత ముఖ్యమో మీరందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. మనకి కావాల్సిన నీళ్లు వస్తున్నాయి అందరి నీవా అంటే మన ప్రాంతానికి ఇంకా రాలేదు, త్వరలో తీసుకొస్తాం. మన జిల్లాకి కావాల్సిన నీళ్లు వస్తున్నాయి కాబట్టి ఎక్కడ కూడా రైతులు మనం ధైర్యంగా పంటలు వేసుకోవచ్చు, పంటలు పండించుకోవచ్చు. మన సుపరిపాలన ఏదైతే ఉందో అది ఎల్లకాలం నడవాలి. ఇంకా పదహైదు ఏళ్ళు పదహైదు సంవత్సరాలు మన ప్రభుత్వమే, మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ముఖ్యమంత్రిగా కొనసాగాలనేది మనందరి అభిప్రాయం, తాపత్రయం కూడా అదే అని మీ అందరికీ తెలియజేస్తూ జై వినాయక చవితి, జై హింద్, జై చంద్రబాబు.